కొంతమంది ప్రతి విషయంలో అనుమానిస్తూ ఉంటారు. దీనిని అతిగా అనుమానించడం అంటారు. అనుమానం అంటే సందేహం, నమ్మకం లేకపోవటం. ఈ అనుమానం అనేది ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఉండవచ్చు, బంధువుల మధ్య ఉండవచ్చు, భార్యాభర్తల మధ్య ఉండవచ్చు, అదేవిధంగా సమాజంలో ఎవరి మీదైనా ఉండవచ్చు. ఈ అనుమానం వల్ల మనిషి తన మనశ్శాంతిని కూడా కోల్పోతాడు. అనేక వివాదాలకు, సమస్యలకు కారణమవుతాడు. సర్వ సృష్టికర్త అయిన అల్లాహ్ ఖురాన్లో ఏమని తెలియజేశారంటే, యా అయ్యుహల్లదీన ఆమను జుతనిబు కసీరం మినజ్జన్ని ఇన్న బఅదజ్జన్ని ఇస్మ్. అంటే అర్థం, విశ్వాసులారా, అతిగా అనుమానించడం మానివేయండి, కొన్ని అనుమానాలు పాపాలు అవుతాయి అని. అయితే సోదర సోదరీమణులారా, అతిగా అనుమానించడం నుండి మనం దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యాలి.